South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ అన్నమరెడ్డి Chamundeshwari గారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి. Yeah!
Chamundeshwari గారు, మీ ఈ ఎక్స్పీరియన్స్లో, ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎన్నో ఎంతో మందిని పిల్లల్ని, పేరెంట్స్ని చూస్తూ ఉన్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీ దగ్గరకు వస్తున్న కేసెస్లో, మీన్స్ పేరెంట్స్లో కానివ్వండి, పిల్లల్లో కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు చూస్తూ ఉన్నారు? దేని ఎఫెక్ట్ అని అనుకుంటున్నారు ఇదంతా కూడా?
అంటే అండి, ప్రస్తుతానికి నేను వచ్చేసి ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో రామాపురం క్యాంపస్‌లో స్టూడెంట్స్‌కి కౌన్సిలర్‌గా ఉన్నాను.
ఉమ్.
అక్కడ నాకు వివిధ రకాలైన కౌన్సిలింగ్ నేను అక్కడ చేస్తున్నాననమాట. పిల్లలు మెయిన్‌గా వచ్చేసి సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలు చాలామంది ఇబ్బందుల్లో గురి గురి అవుతున్నారనమాట. లైక్ పొసెసివ్‌నెస్ కానివ్వండి, తర్వాత సెక్సువల్ ఇష్యూస్ కానివ్వండి.
ఉమ్. ఉమ్.
సో, ఇలాగా రకరకాలుగా అంటే పొస అంటే ఇప్పుడు పీర్ గ్రూప్ ఇష్యూస్ కానివ్వండి, ఇలాగ చాలా వరకు వస్తున్నాయన్నమాట.
ఉమ్. ఉమ్.
ఈ వా వాటికన్నిటికి ఏంటంటే అండి, వాళ్ళకి ఒక గైడెన్స్ కావాలి.
ఉమ్.
ఎవరైనా ఒకరు వినాలి వాళ్ళని.
ఉమ్.
సో, ఆ వినడానికి ఎవరైనా ఒకరుంటే చాలు అన్న ఒక దీంట్లో ఉన్నారనమాట. ఇప్పుడు నేనక్కడ వెళ్ళడం వల్ల ఏంటంటే, వాళ్ళకి ఒక చాలా సహాయం అవు అవుతుందనమాట. అంటే ఆ పిల్లలకు గైడ్ చేయడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులతో కూడా ఓపెన్ అవుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు మళ్ళీ వచ్చి చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
మీరు మీ దగ్గర మాట్లాడిన తర్వాత మా అమ్మతో నేను ఓపెన్‌గా మాట్లాడాను. మా అమ్మ ఇప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది.
ఉమ్.
అంటే ఇలాంటి విషయాలన్నీ గూడా ఇప్పుడు చెప్తూ వస్తున్నారనమాట.
ఉమ్.
చాలా వరకు ఏంటంటే ఈ పొసెసివ్‌నెస్ అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది.
ఉమ్.
ఇద్దరు పిల్లలున్నారు. ఆ అమ్మాయి అంటే ఇద్దరికీ ఇష్టం. కానీ అది లవ్వా, అట్రాక్షనా అనేది వాళ్ళకే తెలీదు.
ఉమ్.
ఆ ఇష్టం అనే దాని మీద వాళ్ళకొక ఫైటింగ్ వేరే జరుగుతదనమాట.
ఉమ్.
ఆ ఫైట్‌లో వచ్చేసి ఇద్దరు ఏదో ఒక సూసైడల్ ఐడియేషన్ కానివ్వండి, లేకపోతే ఎందుకు మనం ఇలాగా ఉన్నామనేది కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లోనే ఎందుకు నేను అసలు బతికున్నాననేది కానివ్వండి, ఇలా చిన్న చిన్న వాటికి. అక్కడేం పెద్దగా ఉండవసలు.
ఉమ్.
కానీ పిల్లలందరూ అండి చాలా చక్కగా వాళ్ళు వచ్చి నాతో షేర్ చేసుకోవడం అనేది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే సైకాలజిస్ట్‌గా అందరికీ ఇప్పుడు రీచ్ అవుతున్నాననమాట. అక్కడ ఉన్న స్టూడెంట్స్‌కి కానివ్వండి, అందరూ ఓపెన్‌గా వచ్చి మాట్లాడడం.
ఉమ్.
చాలా వరకు సమస్యలు తగ్గుతూ వస్తున్నాయి ఇప్పుడు. అంటే నేను ఎళ్ళి ఆల్మోస్ట్ ఒక సంవత్సరం పాటు అవుతుందక్కడికి.
ఉమ్. ఉమ్.
ఎళ్ళిన తర్వాత మొదట్లో చాలామంది బాగా ఇబ్బందుల్లో ఉన్నారనమాట పిల్లలంతా గూడా.
ఉమ్.
ఎవరితో షేర్ చేసుకోవాలి తెలియట్లేదు.
ఉమ్.
ఇలాంటి విషయాలు ఎవరితో చెప్పుకుంటేనా ఇబ్బంది వస్తుందేమో, వాళ్ళలోనే దాచేసుకోవడం.
ఉమ్.
ఇప్పుడేంటంటే ఓపెన్ అప్ అవుతున్నారు. ఓపెన్ అప్ అవ్వడం వల్ల అన్నీ కూడా సమస్యలు తగ్గుతూ వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఆ సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళ మధ్య గూడా ఆ సత్సంబంధం అనేది తక్కువగా ఉంది. ఆ బంధ బంధాల మధ్య దూరం పెరిగింది.
ఉమ్. ఓకే.
ఆ బంధాన్ని దగ్గరకు తీసుకురావడం.
అంటే అది ఎలాగా అంటే వాళ్ళు ఇంకా అర్థం చేసుకోవడం వాళ్ళ సమస్యను.
హ్మ్.
వాళ్ళ అమ్మ ఎంత కష్టపడుతుందో వాళ్ళకి తెలియజేయడం.
హ్మ్.
వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడు, ఎంత కష్టపడుతున్నాడు, ఎందుకు పరిగెడుతున్నాడు, ఎవరి కోసం పరిగెడుతున్నాడు.
హ్మ్.
అంటే వీళ్ళని ఆ స్థానానికి పంపించేసి ఆలోచించమన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఇదే జరుగుతుంది అక్కడ.
హ్మ్.
సో ఇలాగా కొన్ని సమస్యలు.
హ్మ్.
ఇంకొకటి అమ్మ నాన్న వాళ్ళ గొడవలు, దానివల్ల వీళ్ళకి అకాడమికల్గా ఇష్యూ.
హ్మ్.
అంటే ఇక్కడ మేము ఫోకస్ పెట్టలేకపోతున్నాము, మెయిన్గా చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నాము.
హ్మ్.
ఎందుకంటే మా అమ్మ నాన్న గొడవ పడుతున్నారు. వాళ్ళ మధ్య ఉన్న గొడవలకి వీళ్ళకి ఈ చదువు మీద దృష్టి పోవడం అనేది చాలా బాధాకరం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అట్లీస్ట్ తల్లిదండ్రులైనా అర్థం చేసుకోవాలి, పిల్లల ముందర మనం గొడవ పెట్టుకోకూడదు, లేదు పక్కకి వెళ్ళి మాట్లాడదాం, ఓపెన్గా మాట్లాడుకోవడం కానీ ఇలా చేయాలి.
హ్మ్.
కానీ ఆ అవగాహన లేకపోవడం వలన, లేకపోతే అది ఆ ఆ టైంలో వచ్చే ఆ రియాక్షన్ ఉంది చూడండి, కోపం, ఆ కోపాన్ని ఆపుకోకపోవడం ఒకటి సమస్య అండి.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఆ కోపం వచ్చినప్పుడు నేను ఇచ్చే సలహా ఏంటంటే ఒక ఐదు నిమిషాలు డీప్ బ్రెత్ తీసుకొని రిలాక్స్డ్గా ఉండండి. ఒక్కరు మాట్లాడినప్పుడు ఒక్కరు సైలెంట్ అయిపోవడం, తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఆటోమేటిక్గానే సర్దుకుంటుంది విషయం. కానీ అక్కడ ఇమీడియట్గా ఎప్పుడైతే రియాక్ట్ అవుతారో అది పెద్ద గొడవగా మారుతుంది. ఆ చుట్టూ ఉన్న మనుషులు ఉంటారు కదండి, పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి, అందరికీ ఒక డిస్టర్బెన్స్ ఇస్తున్నారు. ఇదే జరుగుతుంది ఇక్కడ. సో అక్కడ అర్థం చేసుకునివ్వడం మనం వాళ్ళకి కొద్దిగా సమయం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే కొందరికి చెప్పినా అర్థం చేసుకోరు, వాళ్ళు మొండి పట్టుదలగా ఉంటారు. వదిలేయండి కొద్దిసేపు, తర్వాత మీరు ఇలా మాట్లాడకుండా ఇలా చెప్పి ఉంటే బాగుండేమో అనిపించింది నాకు అని చెప్పండి.
హ్మ్.
నువ్వు ఎందుకు ఇలాగ మాట్లాడావు అనే కంటే, హస్బెండ్ అండ్ వైఫ్కి నేను చెప్తున్నాను, నువ్వెందుకు ఇలాగా మాట్లాడావు అనే కంటే ఇలాగా చెప్పి ఉండాలి మనం.
హ్మ్.
సో అంటే ఆ వే ఆఫ్ క్వశ్చనింగ్ అండి, అంటే వేరేం లేదు అక్కడ. అందరూ అర్థం చేసుకోవాల్సింది అది. మన ఎమోషన్స్ని మనం ఇమీడియట్గా రియాక్ట్ చేసేస్తున్నాం.
హ్మ్.
ఎక్కడైనా కానీ ఈ రియాక్షన్ వల్లనే అన్ని ప్రాబ్లమ్సే.
హోల్డ్ చేయమంటారు. యాహ్!
హోల్డ్ చే ఆ మూమెంట్ హోల్డ్ చేయండి.
హ్మ్.
మళ్ళీ ఏడుపు వస్తుందా ఏడ్చేయండి, అది ఎమోషన్ కంట్రోల్ చేసుకోకూడదు.
హ్మ్.
ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేయాలి బాగా ఫ్రీగా మనం.
హ్మ్.
లేదనుకోండి అది లోపలే మీరు ఇది చేశారనుకోండి అది బస్ట్ అయిపోతుంది, ఒక్కొక్కసారి పగిలిపోతుంది.
హ్మ్.
ఇలాంటి ఎమోషన్, కోపం అంటున్నాం, ఆవేశం అంటున్నాం కదండి, ఆ ఎమోషన్కి నేనేం చెప్తున్నానంటే ఒక ఐదు నిమిషాల పాటుగా ఒకరు అరుస్తున్నారా సైలెంట్ అవ్వండి, ఇంకొకరు
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్ అయిపోతది.
హ్మ్.
ఒక పాసింగ్ క్లౌడ్స్ లాగా అని అనుకోండి. అలాగా మేఘాల్లా కొద్దిసేపు తర్వాత అంతా నార్మల్ అయిపోతది.
హ్మ్.
మేబీ వాళ్ళకి మెంటల్‌గా సమ్ సైకలాజికల్ ఇష్యూ ఉండొచ్చు. ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు.
హ్మ్.
మేబీ అక్కడ ఉన్న కోపాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించొచ్చు. కదా! సో, ఇలాగ అర్థం చేసుకోవడం ఆరంభం కావాలి.
హ్మ్.
అన్ని చోట్ల గాని.
హ్మ్.
అర్థం చేసుకుంటే గనక అన్ని కుటుంబ సమస్యలు సరి అవుతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పిల్లలు గూడా అంతేనండి. పిల్లలకు వాళ్ళకి తగినట్లు మనం చెప్పాలి.
హ్మ్.
అంటే మనం చెప్పే విధానాన్ని మనం మార్చుకోవాలి.
హ్మ్.
అంతే ఇక్కడ.
హ్మ్.
ఏం ఎంత చెప్పినా వినటం లేదండి. అంటే అక్కడ మీరు చెప్పే విధానం సరిలేదేమో. వింటారు. ఎవరు కూడా పుట్టినప్పటి నుంచి అన్ని సమస్యలతోనే ఎవరు లేరు గదండీ. మన చుట్టూ ఉన్న వాతావరణమే మనల్ని అలా బిల్డ్ చేస్తుంది.
హ్మ్.
కరెక్టా?
కరెక్ట్. అంతే.
సో, ఇలాగ ఉంటది. అంటే ఇవి ఇప్పుడు యూత్ యువ యువతీ యువకులు అంటున్నాము.
హ్మ్.
వాళ్ళు పోరాడే సమస్యలన్నీ చూస్తుంటే ఏం ఉండవు. చిన్న చిన్న విషయాలే. ఇంట్లోంచి తినకుండా వచ్చేస్తారు. అమ్మా, నాన్నకి చెప్పకుండా ఎక్కడో ఎళ్ళిపోయి ఇంకొక అబ్బాయి ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిందండి నా దగ్గరకి ఒక కేసు.
హ్మ్.
ఆళ్ళమ్మ నా నంబర్ తీసుకొని ఫోను చేసింది. అమ్మా ఇలాగ కాలేజీకి మా అబ్బాయి ఏమైనా వచ్చాడా? ఏమైందండి? మూడు నెలలయిందండి మా ఇంటికొచ్చి. అంటే కొడుకే.
హ్మ్. హ్మ్.
ఇంటికి రావట్లేదు. ఇంట్లో గొడవ పడి వెళ్ళిపోయాడు.
హ్మ్.
సో, నేను అప్పుడు ఆ అబ్బాయి అక్కడ ఉన్నాడు ఆ రోజు. నేను పిలిపించా. మాట్లాడుతుంటే అతను అన్నాడు, "ఏమైంది నాన్న? ఎందుకు ఇంటికెళ్ళట్లేదు?" అని అడిగాను నేను.
హ్మ్.
అంటే మేడం ఇంటికెళ్ళాలంటే నాకు నచ్చట్లేదు. సరే సమస్య ఏంటి అని అడిగాను. అడిగితే వాడు బయట ఎవరికీ తెలియకుండా ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఒక మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నాడంట.
హ్మ్.
తీసుకొని ఆ మూడు లక్షలు తీసుకెళ్ళి ఇంకొక చోట ఇన్వెస్ట్‌మెంట్‌కేసేసాడు.
హ్మ్.
ఆ ఇన్వెస్ట్‌మెంట్ వేసిన వాడు ఎవరో ఫ్రాడ్.
హ్మ్.
వాడు తీసుకెళ్ళిపోయాడు అమౌంట్.
హ్మ్.
ఇప్పుడు ఆ విషయం ఇంట్లో తెలిస్తే ప్రాబ్లమ్ అవుతుంది.
హ్మ్.
దానివల్ల నాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేంత వరకు నేను ఇంటికెళ్ళకూడదు అనుకున్నాను.
హ్మ్.
సెపరేట్‌గా బయట పీజీ హాస్టల్ తీసుకున్నాడు. ఇంట్లో నుంచి ఒక్క వస్తువు కూడా ముట్టుకోలేదంట.
హ్మ్.
ఆఖరికి వాడు ఫోను తీసుకెళ్ళలేదు, వాడు బట్టలు తీసుకెళ్ళలేదు, ఏం గాని తీసుకెళ్ళలేదు.
హ్మ్.
నేను అడిగాను, మరి ఎలా?
హ్మ్.
ఏం తింటున్నావసలు?
హ్మ్.
గుడిలో ప్రసాదం పెట్టారు మేడం.
అయ్యో!
మూడు పూట్ల ఇలా గుడుల పేర్లన్నీ చెప్పాడు వాడు.
హ్మ్.
సాయిబాబా గుడి, ఇంకొక గుడి, ప్రసాదాలు పెట్టారు. తిన్నాను.
హ్మ్.
ఒక రెండు రోజులు ప్లాట్‌ఫామ్ మీద పనుకున్నాను. తర్వాత నేను ఈ డిజైనింగ్ చేస్తారు కదండీ! ఆహ్, ఈ ఫ్లవర్ డె డెకరేషన్స్ అంతా చేస్తారండి.
హ్మ్.
అతను అలాంటి వాటిలో జాయిన్ అయ్యాడంట.
ఓకే.
జాయిన్ అయ్యి అమౌంట్ కొద్దిగా చేతికి వచ్చిన తర్వాత ఈ పీజీ హాస్టల్‌కెళ్ళి అక్కడ స్టే చేస్తున్నాడనమాట.
ఆ! ఓకే.
స్టే చేసి అంటే వాడు నే ఇక్కడ ఏంటంటే వాడికి లైఫే ఒక లెసన్ నేర్పించింది.
సొంత అదే.
నేను అదేది అదే నేను అంటున్నాను వాడు లక్కీనే అనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి వాడు చేసింది తప్పు కాదు గానీ, వాడు వేరేలాగా ఆలోచించకుండా
ఆ!
తన నుండి రియలైజ్ అయ్యాడు. తను చేసిన మిస్టేక్ నుంచి రియలైజ్ అయ్యి తన కాళ్ళ మీద తను నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు.
రియలైజ్ అయ్యాడు. మిస్ ఆ! ప్రయత్నం చేస్తున్నాడు.
అవును.
అప్పుడు నేను అడిగాను, ఎంతవరకు అప్పు తీర్చావు?
గ్రేట్. ఆ!
మేడం పెద్ద పెద్ద డెకరేషన్స్ నాకొచ్చాయి.
ఓకే.
ఆల్మోస్ట్ టూ లాక్స్ నేను కట్టేశాను.
ఓహ్!
ఇంకొక వన్ లాక్ ఉంది మేడం. సరే నువ్వు ఇంటికి ఎప్పుడు వెళ్తావు? ఈ వన్ లాక్ నేను తీర్చేస్తాను, తర్వాత వెళ్తాను నేను.
హ్మ్.
అప్పుడు వాళ్ళ అమ్మకి అర్థమయ్యేటట్టు చెప్పాము మేము.
హ్మ్.
ఇదండి విషయం అంటే ఒక్క మాట కూడా మాతో చెప్పలేదు.
హ్మ్.
ఏం జరిగిందని కూడా తెలియదు. ఇంట్లో నుంచి ఏం చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే ఎలాగండి మేము బతకడం?
హ్మ్.
ఉన్నది ఒక్క కొడుకు.
హ్మ్.
నేను అన్నాను, మీ అబ్బాయి మెచ్యూరిటీ వచ్చిందండి, తను లైఫ్ గురించి నేర్చుకుంటున్నాడు, మీరేం వరి అవ్వనవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఒక విధంగా అబ్బాయి ఆ అబ్బాయి మంచి ప్రయోజకుడు అవుతూ ఉన్నారు. కానీ అక్కడున్న పేరెంట్స్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంత పెయిన్ అనుభవిస్తూ ఉండొచ్చు. త్రీ మంత్స్ నుంచి చెప్పా పెట్టకుండా ఒక అబ్బాయి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళ ఫీల్ ఎట్లా ఉంటదండి?
ఇది పె- ఇది బాధాకరమే అండి. చెప్పాలంటే ఫీలింగ్ అంటే పెయిన్ఫుల్గానే ఉంది. బట్ నేనేమంటానంటే ఆ అబ్బాయి మూడు నెలలుగా కలవలేదు అని అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ అబ్బాయిని వెతికించారా? ఒకటి నేను అడిగాను, వెతికించారా?
హ్మ్.
పోలీస్కి వెళ్తే మా గౌరవం పోతుంది ఒకటి. ఇంకొకటి అట్లీస్ట్ ఎక్కడున్నాడనేది ఎవరితో ఉన్న ఫ్రెండ్స్తో అడిగారా? వాళ్ళ నంబర్లు మా దగ్గర ఏవీ లేవు. ఓకే, సో క్లాస్ టీచర్కి ఫోన్ చేస్తే ఆమె క్లాస్కి వచ్చినప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు హాలిడేస్ కదండి, ఒక టూ త్రీ మంత్స్ హాలిడేస్ ఉంది.
హ్మ్.
హాలిడేస్లో ఎలా పట్టుకుంటారు ఆ అబ్బాయిని?
హ్మ్.
సో ఇంత వెళ్ళిపోయింది. వాడు ఎలాగైనా కాలేజీకి వస్తాడనే ధైర్యము వాళ్ళకు అమ్మ నాన్నకు ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఎక్కడ వెళ్ళినా మళ్ళీ వస్తాడులే అనే ధైర్యం వాళ్ళకైతే ఉండింది. కానీ భయము ఉంది, ఏమవుతాడో, ఏం చేసుకుంటాడో, అసలు ఉన్నాడో లేదో, ఇలాంటి ప్రశ్నలన్నీ వాళ్ళలోన తలెత్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఓపెన్గా మాట్లాడినప్పుడు అక్కడ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఒకటి అన్ని విషయాలు మాట్లాడుకోకపోవడం ఒకటండి.
హ్మ్.
వాడు అసలు కాలేజ్కి వెళ్తున్నాడు వస్తున్నాడు అనేది తప్ప వాడు అసలు ఏం చేస్తున్నాడు, వాడు ఆ డెకరేషన్లో వర్క్ చేస్తున్నాడు అనేది కూడా వాళ్ళకి తెలియదు. వాడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి దాంట్లో వర్క్ చేస్తున్నాడంట.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ మాట్లాడ మాట్లాడుకోకపోవడమే కదండి మెయిన్.
అదే. హ్మ్.
అసలు ఏం చేస్తున్నాడు అనేది పిల్లవాడు నీకు తెలియకపోతే మరి ఎందుకు?
హ్మ్.
అది చెప్పి ఉంటే గనక ఇవాళ ఇంత టెన్షన్ ఉండేది కాదు కదా.
అవును.
అదే అంటున్నా, మీరు సమస్య ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత మీరు బాధపడుతున్నారు కానీ సమస్య వస్తుందేమో అని ముందుగానే ఎందుకు మీకు అవగాహన లేదు?
హ్మ్. హ్మ్.
ఆ అవగాహన లేకపోవడమే అండి ఇక్కడ సమస్య.
పేరెంట్స్ పిల్లల మధ్య ఆహ్, అంటే వ- ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటే ఆ అబ్బాయి చెప్పేవాడేమో.
అదే నేను అంటున్నాను. ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్.
ఆ!
ఇంకొకటి, ఆమె జాబ్కి వెళ్ళిపోతుందంట మార్నింగ్ నుంచి ఈవినింగ్. వాళ్ళ హస్బెండ్ బిజినెస్ పరంగా అక్కడక్కడ వెళ్ళిపోతారంట. వాడు ఒక్కడే అలోన్గా ఉంటాడు ఇంట్లో. ఎవరితో మాట్లాడతాడు?
హ్మ్.
అసలు నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు?
హ్మ్.
అడగాలి కదండీ! ఎంత మాత్రం కాలేజ్‌కెళ్ళాడు, పెద్ద పిల్లాడు అయిపోయాడు.
హ్మ్.
మెచ్యూరిటీ వచ్చేసింది. అట్‌లీస్ట్ ఇంట్లో ఒక తల్లిదండ్రులుగా మీరు ఒక ప్రశ్నైనా అడగాలి కదా వాడిని.
హ్మ్.
ఏం మాటలే లేవంటే?
హ్మ్.
అప్పుడు వాడేదో నా నా జీవనాధారం ఏంటో నేను చూసుకుంటాను. నా బాధ నేను చూసుకుంటాను.
హ్మ్.
ఏమన్నా అడిగినా కూడా గొడవ కదండీ జరుగుతుంది.
కానీ సింగిల్ చైల్డ్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి ఉంటాయి కదండీ! అంటే అలోన్ ఫీలింగ్ ఉంటుందేమో మేబీ సింగిల్ చైల్డ్ ఉంటే.
ఖచ్చితంగా అండి. నా సింగిల్ చైల్డే కాదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇద్దరు ముగ్గురు చిల్డ్రన్ ఉన్నా కూడా అండి, అంతా ఈ మొబైల్ కానివ్వండి, ఈ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలాగా ఎళ్ళిపోతున్నారంతా.
ఆ!
ఆ మొబైల్‌లో టైమ్ స్పెండ్ చేయడం ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నలుగురుంటే నలుగురికి నాలుగు ఫోన్‌లున్నాయి.
హ్మ్.
ఎక్కువగా బంధం ఎవరితో ఉందంటే మొబైల్‌తోనే బంధం ఎక్కువగా ఉంది.
అవును.
గట్టిగా ఉంది.
అవును.
ఆ! ఒకరికొకరు మాట్లాడుకోరు అసలు.
హ్మ్.
గొడవ వస్తుందేమో, వాళ్ళ భయం ఏంటి?
హ్మ్.
ఒకరికొకరు మాట్లాడుకుంటే కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, మళ్ళీ సమస్యొస్తుంది. ఇలాగే తయారవుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి.
Not only పిల్లలండి, అండ్ Wife and husband కూడా.
హ్మ్. హ్మ్.
అసలు Wife and Husband మధ్యలో కూడా ఎక్కడ వాళ్ళు ఆహ్, మున్ మునుపట్లాగా ముచ్చట్లు పెట్టుకోవడం గాని, ఎక్కడికన్నా వెళ్ళడం గాని ఏమున్నాయి? వాళ్ళొక సెల్ ఫోన్‌లో, వీళ్ళొక సెల్ ఫోన్‌లో ఉంటారు. వైఫ్ ఒక ఆ!
అంతే. అంతే.
<chuckles> ఈ వీళ్ళ మధ్యలో కూడా గ్యాప్ వచ్చేసింది ఈ సెల్ ఫోన్ ఇంపాక్ట్.
ఈ భార్యాభర్తల మధ్య అయితే ఇంకా ఎక్కువండి.
అదే.
అనుమానం ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇంకొకటి ఎవరితో చాట్ చేస్తుందో?
హ్మ్.
నాతో మాట్లాడకుండా ఉందంటే ఎవరితోనో మాట్లాడుతుంది. ఇది బయటకు మేకప్ చేసుకొని బయటెళ్తుందంటే ఎవరి దగ్గరికెళ్తుందో?
హ్మ్. హ్మ్.
భర్తలకు అదే సమస్యే. నేనిక్కడ ఆడవాళ్ళకి మాత్రం చెప్పట్లేదు.
హ్మ్.
భర్త కూడా టిప్ టాప్‌గా రెడీ అయ్యి వ హ్మ్, నీతో మాట్లాడడానికి టైం లేదు, నేనెళ్తున్నానని ఎళ్ళిపోయాడనుకోండి.
హ్మ్.
అప్పుడు నాకంటే ఇంపార్టెంట్‌ది ఏదో ఉంది ఇంకొకటి.
హ్మ్. అంతే.
హ్మ్.
<chuckles>
సో, అక్కడ ఏమవుతుంది? మనమే క్రియేట్ చేసుకుంటున్నాం అన్నీ. ఆ అనుమానం అనేది ఒకసారి వచ్చిందంటే పోదండి.
హ్మ్. పోదు. హ్మ్.
ఇంకొకటి ఇద్దరూ మళ్ళీ అండర్‌స్టాండింగ్‌కొచ్చి అర్థం చేసుకొని ఓపెన్‌గా మాట్లాడుకొని గొడవ జరిగినా పర్వాలేదులే అని ఓపెన్‌గా కూర్చొని ఓపికగా మాట్లాడుకుంటే తప్ప ఇలాంటి సమస్యలకు పరిష్కారం ఉండదు.
పరిష్కారం లేదు. హ్మ్. సో, ఇలాంటి రకరకాల కేసెస్ మీరు చూస్తూ ఉన్నారనమాట.
అవును. సో, ఇలాగ భర్త, భార్య సమస్య కానివ్వండి అది వస్తుంది.
<chuckles>
వయసైన వాళ్ళకి, ఆళ్ళకొచ్చి ఉన్నవి లేనట్టు కనిపిస్తాయి.
హ్మ్.
ఎవరో వచ్చారిద్దరు, టీ తాగారు, ఎళ్ళిపోయారంటారు. ఏమి ఉండదక్కడ.
హ్మ్.
అంటే వాళ్ళకి లోపలనే అలాగా వాళ్ళు మైండ్‌లో అలాగ అనిపిస్తది వాళ్ళకి. అంటే ఎవరు లేకపోవడం.
హుహు.
వాళ్ళని కూడా అంతే. వాళ్ళనెవరు వినకపోవడం.
హ్మ్.
వాళ్ళ మాటలు వినడానికి ఎవరు లేరక్కడ.
హ్మ్.
అంటే అందరూ ఈ జాబులు ఇలాగ అంతా వెళ్ళిపోవడం వల్ల అందరికీ అండి ఏదో ఒక ఒత్తిడి ఉండనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
సో అందుకోసమని మీరు కొన్ని బుక్స్ రాశారు కదా, చూద్దాం మనం ఆడియన్స్కి కూడా.
హ్మ్. ఆ! ఓకే అండి.
తనకున్న ఎక్స్పీరియన్స్తో తను బుక్ కొన్ని బుక్స్ రాయడం జరిగింది Chamundeshwari గారు. Prevent addiction to smart phones, ఇవన్నీ కూడా మీకు అమెజాన్లో అవైలబుల్ ఉంటాయండి. సో ఇప్పుడు అందరూ కూడా స్మార్ట్ ఫోన్ అడిక్ట్ అయిపోయి లేనిపోని సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. సో వాళ్ళకి ఈ బుక్ చాలా యూజ్ అవుతుంది. గైడెన్స్ ఫర్ జెరియాట్రిక్స్ అంటే వృద్ధులకి సంబంధించి ఇది, పెద్దవాళ్ళకి సంబంధించి. మరి దీంట్లో ఏం కంటెంట్ రాశారు? The healing power of nature, నేచర్కున్న power గురించి దీంట్లో ఇది. ఇవన్నీ కూడా కొంతమంది నేచర్ లవర్స్ ఉంటారు అండ్ సమస్యలకి నేచర్ కూడా ఒక పరిష్కారం చూపుతుంది అన్నట్టుగా ఉంది ఇది. The healing power of nature, guiding and motivating special children's parents, children's parents. The key behinds a man success or failure is thought. The peace of mind. The art of parenting. ముందులా కాదు, ఇప్పుడు మనం బుక్స్ కూడా చదవాలి <laughs> పేరెంట్స్ పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే. Puberty, a guide for teenage boys and their parents. Guidance for a married couple for a happy life. An enquiry of the self. So ఇలా చాలా బుక్స్ రాశారు. ఇవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. చాలామంది సైకాలజిస్టుల దగ్గరికి వెళ్తూ ఉంటారు, వాళ్ళకున్న సమస్యలకి కొన్ని మనకి బుక్స్లోనే వాటికి సంబంధించి మనకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. సో కొంతమంది అపాయింట్మెంట్ దొరకని వాళ్ళు, లేకపోతే అప్పటికప్పుడు ఇంట్లో సొల్యూషన్ కావాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ బుక్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. And thank you so much అండి.
Thank you అండి.
Coming for our studio.
Thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.